Every day I want to fly, stay by my side. Every day I want to dream, stay by my side. Every morning I wish I could just play.
అవుతుంది.
Wish the mornings would just stay.
Priya, వేరే నెంబర్ ఫోన్ చేయి.
హలో శివ.
ప్రియా, ఏంటిది? A సర్టిఫికెట్ సినిమా?
తమాషా కాదు శివ, మన మ్యాటర్ మా డాడీకి తెలిసిపోయింది.
మ్యాటరా? అంటే నాకు తెలియకుండా మన వీడియో తీసి యూట్యూబ్లో ఏమన్నా పెట్టావా?
నేను చెప్పేది మన లవ్ మ్యాటర్ గురించి. మా డాడీ నిన్ను చంపడానికి రౌడీల్ని పంపించాడు. నాకు భయంగా ఉంది శివ.
నేనుండగా భయం ఎందుకు ప్రియా? భయానికి మీనింగే తెలియని బ్లడ్ నాది.
వాడారా?
రేయ్, 4 బాటిల్ సీమనీళ్ళు
తీసుకోండి సార్.
ఆహా, ఈ నీళ్లలో ఏముందో గాని ఎంతైనా సీమనీళ్ళు సీమనీళ్ళేరా.
అవునా? ఇటే ఉంటారా?
ఇప్పుడు రండ్రా, బోన్స్ బ్రేక్ అయిపోతాయి.
ఇప్పుడే కూల్ డ్రింక్ తాగొచ్చి కూల్గా కూర్చుంటే అప్పుడే ఫైట్ ఏంట్రా అనుకుంటున్నారు కదా, అందుకే ప్లాన్ చేంజ్.
ఏయ్, ఇదిగో పెద్ద ఆయన, ఇటు ఒకడు వచ్చాడు చూసావా?
పొద్దున్నుంచి చాలా మంది వచ్చారా మొద్దు బదవలారా.
వాళ్ళు కాదో, ఇప్పుడే ఒకడు వచ్చాడు.
ఆ నల్ల చొక్క వాడేనట్రా దున్నపోతా.
తిట్టకుండా చెప్పలేవా? వాడే
ఇప్పుడే ఇటు వెళ్ళడరా పంది.
వాడు దొరికాక ఈయన్ని చంపేద్దాం రండిరా.
ఏషియన్ పెయింట్స్ ఇంటినే కాదు ఒంటిని కూడా మార్చేస్తుంది.
అన్నో జోకర్ వచ్చిందే.
కాదు, హీరో వచ్చాడు రా.
ఏంట్రా వీడితో పెట్టుకుంటున్నారా? ఫస్ట్ ఫ్లైట్ లో కొడితే ఫ్లై చేస్తున్నావు, ల్యాండింగ్ రా. నా మాటనరా, వీడితో పెట్టుకోకండి రా. బతుకుంటే
బాబు కామెడీ హీరో గోడను కొత్తగానే మాస్ హీరో అయిపోతాడేంటి?
హలో, స్లమ్ నుంచి వచ్చాడు, స్లమ్ డాగ్ లా ఉన్నాడు, మిలియనీర్ లా కనిపించలేదు అనుకుంటున్నారేమో. క్యారెక్టర్ పాతదే కదా అని కొత్తగా ట్రై చేశాను. ఒరిజినల్ లోపల అలాగే ఉంది. దాన్ని బయట తీసాననుకో రొచ్చు రొచ్చే.
అను పంచి డైలాగ్ కూడా చెప్తున్నాను, వీడు మాస్ హీరోనే.
ఆ కర్రలు కిర్రలు పడేయండి. సారీ బాబు, నువ్వు మాస్ హీరోని ఒప్పుకుంటున్నావు. మమ్మల్ని ఎలాగా కొట్టి లోపలికి వెళ్తావు. ఎందుకు వచ్చిన గొడవ? లోపలికి వెళ్ళాక అయ్యగారు అడిగితే మాత్రం మమ్మల్ని సిద్ధం కొట్టొచ్చారని చెప్పు బాబు.
గబ్బర్ సింగ్ కి పౌజియో. I like that. Priya, Priya, Priya.
ఏమయ్యా, నీకు బెడ్రూమ్ మీద బాత్రూమ్ మీద తెలీదా? ఎలవయ్యా, నేను అసలు ఇన్స్టాల్మెంట్ బ్యాచ్.
పోనీ ఆయుర్వేదం వాడకపోయారా? ఫ్రీగా అవుద్ది.
ఫ్రీగా అవుద్దా కాస్ట్లీగా అవుద్దా నీకు?
Sorry, you please take your seat. Priya, Priya, Priya.
Shiva
రా ప్రియా.
డాడీ, ముందు నన్ను చంపి తర్వాత ఈయన్ని చంపండి.
నాన్నకెళ్తుందేంటి?
గాల్లో తేలినట్టుంటే. అమ్మో, వీడు బాణం తీసాడు, ఎక్కడ తగులు వీడికే తెలియదు.
అసలు మీ ప్రాబ్లం ఏంటండి? నేను మీ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? ఒకే ఒక్క కారణం చెప్పండి.
చూడు, నీ రేంజ్ వేరు, మా రేంజ్ వేరు. నువ్వు ఉండేది గుడిసెలో, మేము ఉండేది బంగ్లాలో. నువ్వు తాగేది గంజి, మేము తిరిగేది బెంజి.
స్టాప్ స్టాప్, మూడు చెప్తారు ఎందుకు? నేను అడిగింది ఒక్క కారణం. మీ ప్రాబ్లం డబ్బు. సి మిస్టర్ కోటేశ్వరరావు, నేను మీకంటే పెద్ద కోటేశ్వరుడినై మాదాపూర్ హైటెక్స్ లో మనీష్ మల్హోత్రా డిజైనర్ సూట్ లో మీ అమ్మాయి మెడలో తాళి కట్టకపోతే నా పేరు శివే కాదు.
ప్రియా, అప్పటి వరకు ఇదుంచు.
ఏయ్, సార్ కాఫీ పట్టరారా.
Sir coffee.
Coffee వచ్చే లోపలే.
హలో, అంబానీయా? ఓ ముఖేష్ అంబానీయా? ఎన్నిసార్లు చెప్పాలి నాకు ఈ డీల్ ఇంట్రెస్ట్ లేదని? Please don't disturb me. చూడు ముఖేష్, ముందు తమ్ముడు అనిల్తో గొడవ పడ్డం మానే. ఎందుకంటే జీవితంలో డబ్బు కంటే రిలేషనే ముఖ్యం.
అల్లుడు గారు.
Yes, tell me moms.
మీరు లంచ్ చేసే వెళ్ళాలి.
Lunch London, tea Tibet,
snacks Switzerland, dinner Dubai.
అంత దూరం ఎందుకు, ఒకే చోట తినొచ్చుగా.
అవన్నీ క్యాన్సిల్ చేయండి. సారీ మామ్స్, నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, డిన్నర్కి వస్తా.
సార్ సార్ సార్, మీ దగ్గర ఏమన్నా పిఏ పోస్ట్ ఉంటే?
ఉంది, నా పిఏకి పిఏ పోస్ట్.
దీని దగ్గర మావిడ దగ్గరే బెటర్.
బాయ్ ప్రియా.
బాయ్ శివ.
పువ్వు మర్చిపోయారు.
నేను పెడతాను.
ఏంట్రా ఇది?
చెవిలో పువ్వు బాగుంది.
బా
పాత బస్తీ, పాత బస్తీ.
గొంతులో గరగరా ఉంటే ఫిక్స్ చేసుకోవచ్చు కదా.
లైఫ్ లో రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. నాతో మాట్లాడేటప్పుడు, పోట్లాడేటప్పుడు. అయినా కాసేపులో చచ్చే నీకు కామెడీలేంట్రా?
నేనెందుకు చావాలి?
ఎందుకు బతకాలరా? బియ్యం, పప్పు, ఉప్పు దగ్గర నుంచి పసిపిల్లలు తాగే పాలు వరకు అన్నిట్లో కల్తీ కల్తీ. రోజంతా కష్టపడి 50-100 సంపాదించుకొచ్చి సాయంత్రం సారా తాగుతా ఉంటే దాంట్లోనూ కల్తీ. దానికి కారణం నువ్వేరా. నువ్వు ప్రాణాలతో ఉండకూడదు.
వదిలేస్తా, అన్ని వదిలేస్తా.
అన్నీ వద్దు, నీ ప్రాణాలు వదిలేయ్. కమాన్ ఫ్రెండ్స్, వెళ్ళండి వెళ్ళండి, పొడిచి చంపండి, వెళ్ళండి, కమాన్. ఏంటి కన్ను కొడుతున్నావు? వాడు మన టీం గురించి ఏమనుకుంటాడు? Come on please, go kill him. Come on, మనుషుల్లా behave చేయొద్దు. షిట్, మీకు ఎలా కాదు.
Laptop.
Come on guys, just look at this. మీ అక్క చెల్లెలు చేసింది మీరు చేయలేరా?
ఓర్ని ఏకమ్మ, గేదెలు సినిమా చూపిస్తున్నావు, నువ్వు ఎక్కడ దొరికారా బాబాయ్?
Come on, just go.
ఈ కామెడీ షో చూడటం నా వల్ల కాదురా బాబాయ్.
శంకర్ చెప్తే వింటారు, భీమనేని చెప్తే వినరా? మీరు కడుపు గడ్డి తింటున్నారా, అన్నం తింటున్నారా? అందులో ఉప్పేసుకోవట్లేదా?
రేయ్, నిన్ను గేదెలతో చంపించడానికి నేనేమన్నా సర్కస్ నడుపుతున్నానా? నువ్వు హార్ట్ పేషెంట్ అని తెలిసే నేను చచ్చేంతలా నవ్వించాను.
నువ్వు నన్ను చంపచ్చురా, కానీ మా బాస్ డి నిన్ను నీ కుటుంబాన్ని సర్వనాశనం చేయడం ఖాయం.
ఎలా కూడా చంపొచ్చు.
డి మళ్ళీ ఇంకో బ్రేకింగ్ న్యూస్. మన పాత బస్సి పాండుని ఎవరో అత్యంత కిరాతకంగా చంపేశారట. Thanks D.
పంతులు గారు నాన్ వెజ్ తింటారా?
అప్పుడప్పుడు.
పని మనిషి నువ్వు సిగ్గుపడతావిటి? నిశ్చితార్థం అమ్మాయి గారికి.
అబ్బా అయ్యో, తలైతే ఒకసారి అల్లుడు గారిని చూడమ్మా.
పో డాడీ, నాకు సిగ్గు.
రే శివ చూడు.
రే బ్రో, వాడికి నొప్పెడుతుంది, వదిలేరా.
సారీ బ్రో, సిగ్గుతో నా గోల్డ్ అనుకుని నీ గోల్డ్ కొరుకుతున్నాను.
శ్రీ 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 కలిదిండి కోటేశ్వరరావు గారి ఏకైక కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ప్రియకు. అయ్యా, అల్లుడి గారి తండ్రి గారి పేరు?
అల్లుడు గారు, మీ తండ్రి గారి పేరేంటో చెప్పండి.
తండ్రి గారి పేరు?
తండ్రి ఎవరో తెలియదేమో.
ఏయ్, నువ్వు నోరమై.
బామ్మ, మ్యాటర్ సీరియస్ గా ఉంటే నువ్వు నా నోట్లో బూంది వేస్తావా? అయినా ఇంతకాలం మా అమ్మ నాన్న ఎవరో నాకు ఎందుకు చెప్పలేదు? చెప్పు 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 చెప్పు.
నువ్వు అడగలేదు, నేను చెప్పలేదు. అయినా నీకు జనరల్ నాలెడ్జే లేదా? నీ మెడలో ఉన్న చైన్ తీసి చూడు.
బామ్మ, మా నాన్న వచ్చిన అలాగే ఉన్నాడు.
నువ్వే ఆడలాగా ఉన్నావు.
అవును బామ్మ, ఇంతకీ వీళ్ళిద్దరిలో మా మమ్మీ ఎవరు?
ఆల్వేస్ కీప్ లెఫ్ట్ అంటారు, కానీ మీ నాన్న కీప్ ని రైట్ లో ఉంచుకున్నారా.
కీప్?
మీ నాన్న చెప్పులు కొన్నా కూడా జతగానే కొంటాడు.
అవును బామ్మ, ఇంతకీ మనది ఏ ఊరు? బామ్మ ఏమైంది? అయ్యో గాజు పగిలిపోద్ది. బామ్మ బామ్మ, బ్లడ్ ప్రెషర్ పెరుగుతుందా?
కాదురా, ఊరు పేరు అడగగానే రక్తం పొంగింది. సీమాపురం.
బామ్మ, నీ వెంటనే వెళ్ళి మా అమ్మ నాన్న కలుసుకోవాలి. నన్ను ఆశీర్వదించు బామ్మ.
All the best.
Cave కేక, మా అమ్మ నాన్న కలుసుకుంటే కేవ్ కేక.
బాబు, మరి నిశ్చితార్థం
అప్పటి వరకు ఆపండి.
అల్లుడు గారు, వాడు ఏదో తెలియక.
ఈ రోజు ఆయన తెలియక అన్నాడు, రేపు మీరు తెలిసి అంటారు. చాలు, నాకు జరిగిన అవమానం చాలు. మా అమ్మ నాన్న తీసుకొచ్చిన తర్వాతే ఈ నిశ్చితార్థం జరుగుతుంది. అప్పటి వరకు ఈ ఫ్రూట్స్ ఫ్లవర్స్ తీసి ఫ్రిడ్జ్ లో పెట్టండి.
మరి పంతులు గారిని పడతాడా?
డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టండి.
శివ, నేను రెడీ, పద వెళ్దాం.
ప్రియా, నువ్వెక్కడికి?
హీరో ఎక్కడుంటే హీరోయిన్ అక్కడే.
ప్రియా, నేను వెళ్ళేదారి రాళ్ళు రప్పలతో కూడింది.
శివ, సుమోలు ఉన్నాయి కదా, పెళ్లికి ముందే హనీమూన్ కి అమ్మాయిని తీసుకెళ్ళు.
అయ్యో, మంచి కిక్కిచ్చే మాట చెప్పావా?
ఇప్పుడు కిక్ వస్తుంది, హనీమూన్కి వెళ్ళి వచ్చా కక్కు వస్తుంది.